అఖిల భారత కిసాన్ సభ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ అర్లగొండపాలెంలోని సిపిఐ కార్యాలయం వద్ద అఖిల భారత కిసాన్ జెండాను రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శి కేవీపీ ప్రసాద్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్రం రాక పూర్వమే కిసాన్ సంఘ్ ఏర్పడిందన్నారు. రైతు సమస్యల మీద పోరాటాలు చేసేందుకు ఏర్పడిన సంఘం ఆ సంఘం జెండా నీడలో ఎన్నో ఉద్యమాలకు అంకురార్పణ జరిగిందని తెలిపారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు రైతు గిట్టుబాటు ధర మొదలు ప్రతి సమస్య మీద పోరాడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతు కూలీలతో పాటు ఆ పార్టీకి చెందిన నాయకులు కృష్ణాగౌడ్, చెన్నయ్య, బాణాల రామయ్య, తిరుపతయ్య, పాప, టైలర్ కాంశిల తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి రోజు. గత 90 సంవత్సరాలుగా భారతదేశంలో రైతాంగ ఉద్యమాలతో పెనవేసుకుని రైతుల సమస్యల మీద, రైతుల హక్కుల మీద చట్టాలు రూపొందించినటువంటి ఆ చట్టాల అమలు కోసం పోరాటం చేసినటువంటి సంఘం అఖిల భారత కిసాన్ సభ. భారతదేశంలో మొట్టమొదటగా 1936 ఏప్రిల్ 11వ తేదీన లక్నో నగరంలో, ఉత్తరప్రదేశ్కు సంబంధించినటువంటి లక్నోలో అఖిల భారత కిసాన్ సభ మొట్టమొదటిగా ఏర్పడింది. ఆనాటికి స్వాతంత్రం కూడా రాలా భారతదేశానికి. స్వాతంత్రోద్యమంలో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో స్వాతంత్ర ఉద్యమాన్ని తీసుకువెళ్ళటానికి రైతులతో ఈ సంఘాన్ని ఏర్పాటు చేసి, రైతు సంఘాన్ని ఆనాడు అఖిల భారత స్థాయిలో ఉండేటువంటి మన రాష్ట్రానికి చెందినటువంటి ఎన్జి రంగా గారు ప్రధాన కార్యదర్శిగా, స్వామి సహజానంద సరస్వతి ఆయన అధ్యక్షుడిగా కిసాన్ సభ ఏర్పడింది. స్వాతంత్ర పోరాటంలో రైతాంగాన్ని సమీకరించి గ్రామీణ ప్రాంతాల్లోకి మన బ్రిటిష్ సామ్రాజ్యవాదులను తరిమేదానికి కావలసినటువంటి పోరాట కార్యక్రమాన్ని రూపొందించింది. అదే కాదు, ఆనాటి నుంచి ఈనాటి వరకు రైతాంగం పక్షాన గిట్టుబాటు ధర సాధన కోసం నిర్వహించినటువంటి అనేక పోరాటాలు. రండి.